Hello guys, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి సెప్టెంబర్ మంత్. ఈరోజు సెప్టెంబర్ ఫస్ట్ కాబట్టి సెప్టెంబర్ మంత్లో ఓవరాల్ మీ పర్సన్ యొక్క ఫీలింగ్స్ మీ పైన ఎలాగా ఉంటాయనేసి ఈరోజు టాపిక్ అనమాట. సో మీకు నా రీడింగ్స్ నచ్చినట్టే నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి. మీ ఒక్క లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది, ఎంతో ఎంకరేజ్మెంట్ ఇస్తుంది. మీకు నచ్చితేనే లైక్ చేయండి. ఎవరైతే లైక్ చేయడం మర్చిపోతారో వాళ్ళకి చెప్తున్నాను. సో నచ్చి కూడా లైక్ మర్చిపోతారు కదా కొంతమంది. సో అండ్ మీకు నచ్చకపోతే పర్లేదు. సో చూద్దాం సెప్టెంబర్ మంత్లో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచించబోతున్నారు అనేసి. అండ్ ఇది జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదండి, అమ్మాయిలు అబ్బాయిలు ఎవరైనా చూడొచ్చు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది, six three double zero five zero nine six seven nine అనేసి. మీరు నాకు వాట్సాప్ చేయొచ్చండి, కాల్స్ చేయొద్దు, ఓకే. అండ్ ఇంకొకటి టైమ్లెస్ రీడింగ్ అండి, ఎప్పుడైనా చూడొచ్చు, ఓకేనా. సో సెప్టెంబర్ మంత్లో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచించబోతున్నారంటే, I'm guilty, abundance, love proposal, moving on from third party. నేను అన్నీ తీసిన తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Karma hitting me, I'm manifesting you, I feel so connected to you, Pisces, Cancer, Scorpio, I feel so passionate towards you, in karmic connection, Jan, Feb, March, April, May, June, no one no one compares to you. Okay, ఇక్కడ I'm dealing bottom of the deck, I'm sorry sorry bottom of the card, bottom of the deck కాదు, I'm dealing with the wrong one. So me person ఇప్పుడు ఎవరితో అయితే తను డీల్ చేస్తున్నారో థర్డ్ పార్టీ, అది వాళ్ళ ఫ్యామిలీ అయినా లేదంటే అదర్ పర్సన్ అయినా, తనకు తెలుసు వాళ్ళు ఒక రాంగ్ పర్సన్తో ఉన్నారు అనేసి. అది వాళ్ళ ఫ్యామిలీ అయినా లేదంటే డీల్ చేస్తున్న వ్యక్తి ఎవరైనా సరే. అండ్ మీ మీరు లేకుండా తను కొంచెం లోన్లీగా ఫీల్ అవుతున్నారు కొంతమందికి. అందరి పార్ట్నర్ ఏం లోన్లీగా ఫీల్ అవ్వట్లేదు. సో కొంతమందికి ఇది రెజొనేట్ అవుతుంది, ఓకే, అందరికీ రెజొనేట్ అవ్వదు. సో మీ పర్సన్ గిల్టీగా ఫీల్ అవుతున్నారు. అండ్ ఇక్కడ ఏంటంటే తను ఎవరితో అయితే థర్డ్ పార్టీ ఉన్నారో మీ ఇద్దరి మధ్యలో, వాళ్ళిద్దరి మధ్య కార్మిక్ కనెక్షన్ అనేది ఉందన్నమాట. సో అక్కడ మీ పర్సన్ ఏంటంటే బర్డన్గా ఫీల్ అవుతున్నారు. అక్కడ ఏంటంటే మీ పర్సన్ యొక్క ఎఫర్ట్స్ అనేవి ఎక్కువ పడుతున్నాయి అనమాట. సో ఇక్కడ ఏంటంటే చాలామంది వాటర్ సైన్ ఉండొచ్చు, పైసెస్, క్యాన్సర్, స్కార్పియో. అండ్ అన్ని రాశుల వాళ్ళకండి, స్పెసిఫిక్ రాశి వాళ్ళకి రీడింగ్ అనేది ఉండదు. సో అందరు చూడొచ్చు. కాకపోతే పైసెస్, క్యాన్సర్, స్కార్పియో అనేది ప్రామినెంట్గా వచ్చింది కాబట్టి చెప్తున్నాను అంతే. అండ్ ఇక్కడ మీ పర్సన్కి తెలుసు, అండ్ మీ పర్సన్ మీ వైపు రావాలనుకుంటున్నారు. తన సైడ్ నుంచి మీరు ఏంటంటే లవ్ ప్రపోజల్ కార్డ్ కనిపించింది. సో ఆ పర్సన్ మిమ్మల్ని రీచ్ అవుట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి సెప్టెంబర్ మంత్లో. అండ్ తనకి ఏం రియలైజ్ అవుతుందంటే ఇక్కడ కర్మ హిట్టింగ్ మీ ఉంది కదా, సో కర్మ అనేది తనకు దొరుకుతుంది తన లైఫ్లో. థర్డ్ పార్టీ వల్ల తను సఫర్ అవుతున్నారు. సో ఎవరితోనైతే తను ఉన్నారో, ఎవరితో అయితే తను కార్మిక్ కనెక్షన్లో ఉన్నారో, అది వాళ్ళ ఫ్యామిలీ కావచ్చు లేదంటే థర్డ్ పర్సన్ కావచ్చు. సో తన వల్ల తను సఫర్ అవుతున్నారు, కర్మ అనేది చూస్తున్నారు కాబట్టి ఎక్కడో అక్కడ మీ సైడ్ రావాలి, మీ మీ వాల్యూ అనేది తనకు తెలుస్తుంది ఇక్కడ. అందుకే no one compares to you ఉంది. అండ్ ఇక్కడ I feel so passionate towards you అని ఉంది. మీ పర్సన్ మీతో ప్యాషనేట్ కనెక్షన్ కావాలనుకుంటున్నారు మళ్ళీ. సో ఏదైతే కనెక్షన్ మీతో ఉందో దానికి మీ పర్సన్ మళ్ళీ వస్తారు మీ దగ్గరికి అన్నట్టుగా ఉంది. సో అక్కడ కర్మ అనేది తను అనుభవిస్తున్నారు థర్డ్ పార్టీ. ఇక్కడైతే ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ లైఫ్లో అబండెన్స్ రాబోతుంది. ఇప్పటి వరకు మీ లైఫ్లో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే ఫైనాన్షియలీ, సో అక్కడ మీకు పాజిటివ్ రిజల్ట్స్ మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇక్కడ అబండెన్స్ కార్డ్ ఉంది. ఇది వ్యూవర్స్ కోసమే, మీ పర్సన్ కోసం కాదు. అబండెన్స్ అంటే అది మీకోసం వచ్చినట్టు. ఓకే, సో అదండి, మీ పర్సన్ ఎవరితో అయితే థర్డ్ పార్టీతో డీల్ చేస్తున్నారో అక్కడ కర్మ అనేది తను అనుభవిస్తున్నారు. సో అక్కడ ఎక్కడో అక్కడ మీ పర్సన్కి ఓకే, ఈ పర్సన్ని నేను అంటే మీ పర్సన్కి ఎలా అనిపిస్తుంది అంటే థర్డ్ పార్టీ కంటే మా పర్సన్ని నయం ఉండే కదా, అట్లీస్ట్ మా పర్సన్ అని మాకు కేర్ చేస్తుండే, థర్డ్ పార్టీ అయితే వాళ్ళని సతాయిస్తుంది అనమాట. లైక్ వాళ్ళ ఫ్యామిలీ అయినా ఎవరైనా థర్డ్ పర్సన్ అయినా. ఓకే, సో ఇది హ్యాండ్ రిటర్న్ మెసేజెస్ అనమాట. ఇప్పుడు టారో నుంచి చూస్తాను సెప్టెంబర్ మంత్లో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచించబోతున్నారు, తన బిహేవియర్ ఎలా ఉంటుంది, లేదంటే తను ఏమైనా యాక్షన్ తీసుకుంటాడా లేదా, ఓవరాల్గా చూస్తాను. ఓకేనా? సో మీ పర్సన్ గురించి ఆలోచించండి. ఎప్పుడైతే నేను కార్డ్స్ తీస్తున్నానో తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి, లేదంటే తన నేమ్ తీసుకోండి అట్లీస్ట్ త్రీ టైమ్స్ చాలు. ఓకే, సెప్టెంబర్ మంత్లో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచించబోతున్నారో చూద్దాం. సెప్టెంబర్ మంత్లో ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి. అండ్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు నా రీడింగ్స్ నచ్చినట్టయితే. ఓకే, సెప్టెంబర్ మంత్లో మీ పర్సన్ యొక్క యాక్షన్స్, ఫీలింగ్స్ అన్నీ అసలు ఎలా ఉన్నాయో చూద్దాం. So first ten of wands అండి. టెన్ ఆఫ్ వాండ్స్ కార్డ్ ఉందన్నమాట. సో టెన్ ఆఫ్ వాండ్స్ అసలు ఎందుకు ఉందో చూద్దాం. కార్డ్ని క్లారిఫై చేద్దాం. Ten of wands clarifier, strength ఇక్కడ. ఓకే, డెవిల్ ఉంది. Okay, two of swords, nine of wands. ఇది సెప్టెంబర్ మంత్ అండి overall. Okay, six of swords, Seven of wands. Okay, cards అవే వచ్చేసినాయి. Nine of swords, tower, king of cups, ace of cups, page of pentacles, knight of pentacles. ఇంకా టూ కార్డ్స్ తీసుకుందాం. Nine of cups, justice. Okay, bottom of the deck eight of cups. ఇక్కడ నంబర్స్ వచ్చేసి టెన్ నంబర్ కనిపిస్తుంది, thirteen number, four number, nine number, seven number, eleven number, nine number కూడా నాకు చాలా కనిపిస్తుంది. Nine number, seven number two times కనిపించింది నాకు. ఇంకొకటి one number, eight number. Okay, so ఇవ్వండి నంబర్. సో మీ నంబర్ ఇందులో ఉన్నా లేకున్నా కానీ ఏం కాదు. సో మీకు ఎనర్జీస్ అనేవి మ్యాచ్ అవుతే చాలు, ఓకేనా? సో ఇక్కడ మీ పర్సన్ సెప్టెంబర్ మంత్లో ఏం ఫీల్ అవ్వబోతున్నారు మీ గురించి అంటే, ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే మీ పర్సన్ చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు. ఇది థర్డ్ పార్టీ వల్ల కావచ్చు. ఎందుకంటే తను ఏంటంటే ఒక తప్పుడు ప్లేస్లో, అంటే ఒక తప్పుడు పర్సన్ దగ్గర తను ఇన్వెస్ట్ చేస్తున్నారు. మీరు మెసేజ్ కార్డ్స్ ముందు చూసినట్టయితే అక్కడ బాటమ్ ఆఫ్ the deck ఏం sorry bottom of the card ఏమొచ్చింది, dealing with a wrong one. అంటే ఒక సరైన పర్సన్తో మీ పర్సన్ డీల్ అవ్వట్లేదు అని అర్థం కదా. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ అక్కడ థర్డ్ పార్టీలో పూర్తిగా ఇన్ ఇప్పుడు మీ విషయంలో తను ఎప్పుడు ఇన్వెస్ట్ చేయలేదండి, ఎప్పుడు మీరే చేశారు. కానీ థర్డ్ పార్టీ విషయంలో ఏమవుతుందంటే థర్డ్ పార్టీ వాళ్ళ ఫ్యామిలీ అయినా అదర్ పర్సన్ అయినా ఎవరైనా సరే అక్కడ మీ పర్సన్ ఇన్వెస్ట్ చేస్తున్నారు, అక్కడ మీ పర్సన్ బరువు మోస్తున్నారు. సో కానీ మీ పర్సన్ బరువు ఎప్పటి నుంచి మోస్తున్నారంటే చాలా రోజుల నుంచి మోస్తున్నారు. ఇక్కడ స్ట్రెంగ్త్ కార్డు ఉంది, ఎప్పటి నుంచో మీ పర్సన్ బరువులు మోస్తున్నారు, ఎప్పటి నుంచో మీ పర్సన్ బర్డెన్ మోస్తున్నారు అక్కడ. సో ఫైనలీ మీ పర్సన్ చాలా అలిసిపోతున్నారు అక్కడ. ఇంకా ఎంత ఇన్వెస్ట్ చేయాలి, ఇంకెంత చేయాలి, థర్డ్ పార్టీ కోసం చేసినా ఎంత అయినా తక్కువనే. And third party person appreciate చేయదు. అంటే నువ్వు ఎంత చేస్తున్నా ఇంకా తను థర్డ్ పార్టీ ఏంటంటే ఎక్స్ ఎక్స్పెక్ట్ చేస్తూనే ఉంటుంది మీ పర్సన్ నుంచి. బట్ మీ పర్సన్ ఏంటంటే చేస్తూనే ఉంటారు, కానీ థర్డ్ పార్టీ దాన్ని అప్రిషియేట్ చేయదు. తని ఏమంటారు, ఆ ఏదైతే చేస్తున్నారు థర్డ్ పార్టీ దగ్గర అది మీ దగ్గర చేస్తుంటే మీరు చాలా అప్రిషియేట్ చేసేవారు. మీరు నార్మల్లీ అప్రిషియేట్ చేస్తారు, మీ పర్సన్ని చాలా కేర్ చేస్తారు. బట్ ఎక్కడో అక్కడ తను మిమ్మల్ని గ్రాంటెడ్గా తీసుకున్నారు, అలసుగా తీసుకున్నారు. కానీ తన ఎఫర్ట్స్ అన్నీ ఎక్కడ ఉన్నాయి, థర్డ్ పార్టీలో ఉన్నాయన్నమాట. సో అక్కడ ఎవరి దగ్గర ఉన్నాయంటే రాంగ్ పర్సన్ దగ్గర. ఎవరి దగ్గర అయితే తను ఎంత కష్టపడుతున్నారో అక్కడ తనకు వాల్యూ లేదు. ఎవరైతే తనకు వాల్యూ ఇస్తున్నారో అక్కడ మీ పర్సన్ ఇన్వెస్ట్ చేయట్లేదు, అలా అనమాట మీ పర్సన్. సో అక్కడ మీ పర్సన్ ఏంటంటే చాలా బర్డన్గా ఫీల్ అవుతున్నారు. సో అందుకే మీ సైడ్ ఈ పర్సన్ మళ్ళీ దారి మల్లుతున్నారు అనమాట. అంటే మీ సైడ్ టర్న్ అవుతున్నారు, మీ సైడ్ మళ్ళీ చూస్తున్నారు అనేసి అర్థం.
ఇక్కడ చాలా మంది సెప్టెంబర్ మంత్లో మీ పర్సన్ మళ్ళీ మీ దగ్గరకు వచ్చే ఛాన్సెస్ చాలా మందికి ఉన్నాయండి. ఎందుకంటే ఇక్కడ డెవిల్ కార్డ్ ఉంది. డెవిల్ అంటే ఆబ్సెషన్. మీ పర్సన్కి కొంతమందికి నాకు అడిక్షన్ ప్రాబ్లమ్స్ కూడా కనిపిస్తున్నాయి. కొంతమందికి మీ పర్సన్ మీరంటే చాలా చాలా అడిక్షన్ అవ్వబోతున్నారు సెప్టెంబర్ మంత్లో. ఇది మనం సెప్టెంబర్ ఓవరాల్ చేస్తున్నాం కాబట్టి సెప్టెంబర్ మంత్లో ఈ పర్సన్ డెఫినెట్గా మీకు రీచ్ అవుట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే అక్కడ తనకి బర్డెన్గా ఉంది థర్డ్ పార్టీ దగ్గర, థర్డ్ పార్టీ దగ్గర కుదరట్లేదు. సో ఇంకెవరు తనని యాక్సెప్ట్ చేస్తారు ప్రేమతో అంటే అది మీరే, రైట్? సో అందుకని మీ పర్సన్ మిమ్మల్ని రీచ్ అవుట్ అవ్వడానికి ఆలోచిస్తున్నారు. ఇక్కడ డెవిల్ కార్డ్ ఉంది. ఇక్కడ చాలా మందికి మీ పర్సన్ మిమ్మల్ని చూసి అబ్సెస్డ్గా ఫీల్ అవుతున్నారు. అంటే నాకు ఈ పర్సన్ కావాలి ఇప్పుడు. సి, ఎప్పుడైతే మీ పర్సన్కి మిమ్మల్ని కలవాలి, మీతో మాట్లాడాలి అని అనుకుంటారో డెఫినెట్గా మీ పర్సన్ మిమ్మల్ని రీచ్ అవుట్ అవుతారు. సో ఈ సెప్టెంబర్ మంత్లో కూడా చాలా మందికి మీ పర్సన్ రీచ్ అవుట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే మీ పర్సన్ మైండ్ని మీరు కన్జ్యూమ్ చేస్తున్నారు. అంటే ఈ పర్సన్ మిమ్మల్ని మర్చిపోలేక, అంటే చాలా చాలా గుర్తు చేసుకోవడం మిమ్మల్ని సెప్టెంబర్ మంత్లో నాకు ఆ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. బట్ ఏ విధంగా తను వస్తున్నాడంటే లైక్ ఒక ఫిజికల్ అట్రాక్షన్ కూడా చాలా కనిపిస్తుంది కొంతమందికి. మీ పర్సన్ మిమ్మల్ని ఫిజికల్గా మిస్ అవ్వడం. సి, ఇక్కడ ఎనర్జీస్ ఉన్నాయి చెప్తున్నా అండి. కొంతమందికి లైక్ ఏంది ఇలా చెప్తున్నారు ఏంటి అనేసి అనిపించవచ్చు, బట్ ఎనర్జీస్ అలా ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను. సో జెన్యూన్గా ఉండాలి కాబట్టి ఇక్కడ మీ పర్సన్ ఫిజికల్గా మిమ్మల్ని చాలా మిస్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి సెప్టెంబర్ మంత్లో. సో దానివల్ల దానికోసం కూడా రీచ్ అవుట్ రీచ్ అవుట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి ఇక్కడ. ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ని ఇక్కడ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో, ఇక్కడ కింగ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఉంది, ఇక్కడ హార్ట్ చక్ర ఓపెన్ అవుతుంది. మీరు చూసినట్టయితే తనకి కేరింగ్ అనేది దొరకట్లేదు, తను ఇన్వెస్ట్ చేస్తున్నారు అక్కడ. ఇప్పుడు మీకు మీకు కూడా అనిపించవచ్చు కదండి బాధ, లైక్ మీరు ఇన్వెస్ట్ చేశారు, మీ పర్సన్ అర్థం చేసుకోలేదు, అప్పుడు మీకు చాలా బాధ కలిగించవచ్చు ఆ విషయం, రైట్? చాలా బాధ కలిగిస్తుంది ఆబ్వియస్లీ. సో అక్కడ మీ పర్సన్ ఏమవుతుందంటే మీ పర్సన్ చేస్తున్నా కానీ థర్డ్ పార్టీ అర్థం చేసుకోవట్లేదు. ఆ థర్డ్ పార్టీ ఎవరైనా సరే, వాళ్ళ ఫ్యామిలీ అయినా సరే, వాళ్ళ అక్క అయినా సరే, వాళ్ళ చెల్లి అయినా సరే, లేదంటే అదర్ రొమాంటిక్ పర్సన్ ఎవరైనా ఇన్వాల్వ్ అయి ఉంటే మీ పర్సన్ లైఫ్లో వాళ్ళు అర్థం చేసుకోవట్లేదు, వాళ్ళు స్వార్థంగా ఉంటున్నారు. మీ పర్సన్ మీతో ఎలా స్వార్థంగా ఉన్నారో ఇక్కడ థర్డ్ పార్టీ కూడా స్వార్థం. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్కి కొంచెం పీస్ఫుల్నెస్, కొంచెం లవ్, కొంచెం కేర్, కొంచెం మీరేంటంటే మీ పర్సన్ అంటే లైక్ చాలా అడ్మైర్ చేస్తారు. మీ పర్సన్ అంటే మీరు చాలా విలువ ఇస్తారు, లైక్ మీ పర్సన్ ఏదన్నా మీరు కాదనరు. సో ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ని మీరు చాలా ఇంపార్టెంట్గా చూసుకుంటారు, అంటే చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు. సో సెప్టెంబర్ మంత్లో ఏంటంటే పర్సన్ మీ సైడ్ రావాలనుకుంటున్నారు. ఎందుకంటే తను ఏదైతే ఎంత ఎఫర్ట్స్ అక్కడ థర్డ్ పార్టీలో చేసినా కానీ థర్డ్ పార్టీ వాళ్ళని ఏంటంటే అసలు ఇంపార్టెన్స్ ఇవ్వట్లే, అసలు దేకట్లేదు అనుకోండి, అలా అనమాట. థర్డ్ పార్టీ తనకు అంత ఇంపార్టెన్స్ ఇవ్వదు. సో మీరు చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు కాబట్టి మీ సైడ్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో అదనమాట. ఇప్పటి వరకు మీ పర్సన్ ఏంటంటే మీ సైడ్ వరకు అయితే మీ మిమ్మల్ని చాలా లైక్ దూరంగా ఉంచారు. లైక్ చాలా ఇగ్నోర్ చేయడం, చాలా డిఫెన్సివ్ పొజిషన్లో ఉండడం, ఎప్పుడైతే మీకు తన అవసరం ఉందో అప్పుడు తను దూరంగా ఉండడం. సో ఎక్కడంటే మీ మీ పర్సన్ ఎలా అంటే ఎప్పుడు సేఫ్ జోన్లో ఉంటారనమాట. తనకి రిస్క్ ఎక్కడ అవ్వద్దు. తనకి రిస్క్ కొంచెం అవుతుంది అని తెలిసిన తర్వాత మీ పర్సన్ కంఫర్ట్ జోన్లోకి వెళ్ళిపోతారు. ఇక్కడ ఇక్కడ బబుల్లో ఒక పర్సన్ కూర్చున్నారు కదా, సో ఎలా కూర్చున్నారంటే నాకేం తెలీదు, నాకేం హర్ట్ అవ్వద్దు అన్నట్టుగా, ఐఎమ్ సేఫ్గా ఉండాలి, నేను సేఫ్గా ఉండాలి అనేసి అక్కడ కొంచెం సేఫ్ గేమ్ ప్లే చేస్తూ ఉంటారు మీ పర్సన్. సో సెప్టెంబర్ మంత్లో ఏంటంటే మీ పర్సన్ మళ్ళీ మీ దగ్గరకు వస్తారు. అండ్ సెప్టెంబర్ సెప్టెంబర్ మంత్లో ఏంటంటే ఈ పర్సన్ చాలా చాలా ఆబ్సెస్డ్గా ఉండడం, మీ గురించి ఆలోచించడం, మీ గురించి డ్రీమ్స్ చూడడం, అలాంటివి చాలా ఛాన్సెస్ ఉన్నాయి. మీరు కూడా మీ పర్సన్ని చాలా మిస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ తన వైబ్స్ ఏంటంటే చాలా అబ్సెస్డ్గా ఉన్నాయి మీ వైపు. అంటే మీ గురించి తను ఎంతగా ఆలోచిస్తున్నప్పుడు మీకు కూడా మీ పర్సన్ గుర్తొచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. కానీ మీకు లాస్ట్లో నేను గైడెన్స్ ఇస్తాను, ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే వ్యూవర్స్కి ఏం చెప్పాలనుకుంటున్నా అంటే మీ పర్సన్ వస్తున్నాడు, ఓకే, మీరు మాట్లాడొచ్చా అంటే సి మా ఒక పర్సన్ వచ్చి మాట్లాడితే మాట్లాడండి. బట్ మీ పర్సన్కి మీరు ఆబ్సెస్డ్గా ఉన్నారు, మీరు చాలా తన కోసం తన మెసేజ్ కోసమే తన కాల్ కోసం ఎదురు చూస్తున్నట్టుగా ఉండొద్దు. సి ఒక పర్సన్ వచ్చి హాయ్ హలో అంటే మనం హాయ్ హలో అనొచ్చు, మాట్లాడొచ్చు, సో దాంట్లో ఏం తప్పులేదు. బట్ మళ్ళీ మీ ఎనర్జీని మనం తను వాడుకొని మళ్ళా మిమ్మల్ని మిమ్మల్ని do down చేయడానికి వచ్చినట్టయితే మీరు మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఓకే? మీ పర్సన్ ఎలాగైతే తనను తను ప్రొటెక్ట్ చేసుకుంటాడో, ఎప్పుడైతే మీకోసం ఫైట్ చేయాల్సి వస్తుందో చాలా తెలివిగా, చాలా సెల్ఫిష్గా, సో మీరు కూడా మీ పర్సన్ మీ ఎనర్జీని లో చేయడానికి ఓన్లీ ఫిజికల్ అట్రాక్షన్ కోసం వచ్చినట్టయితే డెఫినెట్గా మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవడం మంచిది. సి మాట్లాడడం తప్పు కాదు, హాయ్ హలో ఎలా ఉన్నా అలా మాట్లాడడం తప్పు కాదు. బట్ మీ ఎనర్జీ డ్రైన్ చేయడానికి వస్తే మాత్రం మీరు అలర్ట్గా ఉండాలి, ఓకే? అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మీ పర్సన్ ఆలోచిస్తున్నాడు ఇక్కడ, తను కన్ఫ్యూజ్డ్గా ఉన్నారు ఇక్కడ. సి మీ పర్సన్ మీ వైపు అయితే వస్తున్నాడు, అట్రాక్షన్ అయితే చూపిస్తున్నాడు, బట్ డెసిషన్ మేకింగ్ ఇప్పుడు కూడా లేదు, డెసిషన్ ఇప్పుడు కూడా తను తీసుకోవట్లేదు. సో ఇక్కడ చాలామంది వ్యూవర్స్ ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే మీ పర్సన్ నుంచి మీరు లాయల్టీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అండ్ ఒక సీరియస్నెస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఓకే? సో మీరు ఏమనుకుంటారంటే మా పర్సన్ మాకు టైం ఇవ్వాలి, మాకు కేర్ ఇవ్వాలి అని ఆలోచిస్తున్నారు. కానీ మీ పర్సన్ ఎలా అంటే తనకి మీరు ఇప్పుడు చాలా కావాలి అంటే ఒక వ్యసనం లాగా, మీరు ఇప్పుడు మీ పర్సన్కి ఒక వ్యసనం లాగా, ఇప్పుడు తనకు ఆ వ్యసనం కావాలి, సో అది ఇప్పుడు తను దక్కించుకోవాలి. సో ఆ ఇదితోని మీ వైపు తను వస్తున్నారు, డెవిల్ ఎనర్జీ ఉంది ఇక్కడ చూడండి. సో సెప్టెంబర్ మంత్లో ఆయన చాలా ట్రై చేస్తారు మిమ్మల్ని పడేయడానికి, లైక్ మళ్ళీ మిమ్మల్ని అదే మ్యానిపులేట్ చేయడానికి, అండ్ మిస్ అవుతాడు. మీ మీ ఏదైతే కేర్ మీరు చూపిస్తున్నారో, ఏదైతే చూపించారో పాస్ట్లో, అది తను చాలా మిస్ అవ్వబోతున్నాడు. సో ఇక్కడ వ్యూవర్స్కి ఏం చెప్తున్నా అంటే, ఇప్పుడు ఏంటంటే కొంచెం జాగ్రత్తగా, అంటే మీ పర్సన్ వచ్చి మాట్లాడితే మాట్లాడండి. సో నేనేం మాట్లాడకండి అది నేను అనట్లేదు, బట్ కొంచెం మీరు అలర్ట్గా ఉండండి అంతే. అది అదొక్కటే నేను చెప్పేది మీకు, ఇంకా ఇంకేం చెప్పట్లేదు ఎక్కువ. ఇక్కడ నైన్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీ ఉంది. మీరు చూసినట్టయితే మీ పర్సన్ ఒక వా వాల్ బిల్డప్ చేసుకున్నారు. వాల్ బిల్డప్ చేసుకున్న తర్వాత ఏంటంటే మీ పర్సన్ ఒక డౌట్ఫుల్ ఎనర్జీలో ఉన్నారనమాట. లైక్ మీ సైడ్ రావాలా వద్దా, ఒకవేళ తను వస్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారు, సంతోషంగా ఒప్పుకుంటారా లేదా, లేదంటే మళ్ళీ దూరం పెడతారా. మీరు దూరం పెట్టట్లేదు, బట్ ఏంటంటే మీకు ఒక ప్రాపర్ గా ఉండాలి మీ పర్సన్ అనేది మీ ఆలోచన. సో ఆ విధంగా మీ పర్సన్ రావట్లేదు. సో ఇక్కడ ఏంటంటే తను ఆలోచిస్తున్నాడు అనమాట, రావాలా వద్దా. ఒక్క స్టెప్ దూరం మాత్రమే ఉన్నాడు మీ పర్సన్ ఇప్పుడు. ఒక్క చాలా స్టెప్స్ తను ముంగటికి వచ్చేసాడు, బట్ ఒక్క స్టెప్ దూరం మాత్రమే ఉన్నాడు మీ పర్సన్ మీ దగ్గరికి రీచ్ అవుట్ అవ్వడానికి. అంటే ఆలోచనలు అంటే ఒక్క స్టెప్ దూరం ఉన్నాడు ఆలోచన పూర్తి కావడానికి. సో ఇక్కడ ఏంటంటే మీ వ్యూవర్స్కి నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, సి మీ పర్సన్ ఇప్పుడు ఇంత అబ్సెస్డ్గా ఉన్నాడు, రైట్? మిమ్మల్ని దక్కించుకోవాలి, మీరు కావాలి కావాలి అని. సో ఇతను ఇంత కావాలనుకున్నప్పుడు మీరు ఈజీగా దొరుకుతారా? దొరకొద్దు. సి ఇప్పుడు ఈజీగా దొరికితే ఎవరికైనా వాల్యూ ఉండదు, రైట్? ఎవరికైనా వాల్యూ ఇవ్వరు. ఇప్పుడు ఏంటంటే మీ పర్సన్ వస్తాడు, మళ్ళీ మీతో ఉంటాడు, మళ్ళీ మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు. సో అలాంటి సిచ్యువేషన్ నా వ్యూవర్స్కి రావద్దు అని నేను అనుకుంటున్నా. సో మీ పర్సన్ వచ్చినప్పుడు హాయ్ హలో ఎలా ఉన్నావు అంతవరకే ఉండండి అంతే. సో ఎక్కువ ఈ పర్సన్కి మీరు డెస్పరేట్ అవుతున్నారు, మీరు ఎక్కువ పర్సన్ కోసం వెయిట్ చేస్తున్నారు అన్నట్టుగా మీరు చూపించాల్సిన అవసరం లేదు, ఓకేనా? అండ్ ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ ఎప్పుడైనా చాలా స్లో యాక్షన్స్ తీసుకుంటున్నారు. ఇప్పుడు మీ విషయంలో ఏంటంటే చాలా స్లోగా వస్తారు, తన అవసరం ఉన్నప్పుడైతే చాలా ఫాస్ట్గా వస్తారు. అదే మీరు ఏదైనా స్టేబిలిటీ ఫ్యూచర్ గురించి అడిగారు అనుకోండి, ఇక్కడ ఎంత స్లో యాక్షన్ ఉంది చూడండి, స్లోగా, అలాంటి విషయంలో స్లోగా ఉంటారు. ఇంకొకటి ఏంటంటే మీకోసం ఏదైనా యాక్షన్ తీసుకోవాలి అంటే కాంప్రమైజ్ అవుతారు తప్ప యాక్షన్స్ తీసుకోవట్లేదు. ఇక్కడ ఇక్కడ చూస్తున్నట్టయితే నెగిటివిటీ ఉంది, థర్డ్ పార్టీని చూస్ చేసుకుంటున్నారు. థర్డ్ పార్టీ వల్ల ఎన్నోసార్లు మీ పర్సన్ మిమ్మల్ని వదిలేశారు, వాళ్ళ కోసం వాళ్ళని చూస్ చేసుకొని మీ వైపు కాంప్రమైజ్ అయిపోయారు, అంటే నీ కోసం నేను ఏం చేయలేను అన్నట్టుగా మిమ్మల్ని స్టక్ చేసేసారు. సో మీకోసం తను ఎప్పుడు ఎఫర్ట్స్ పెట్టలేదండి, ఎఫర్ట్స్ అనేవి తను ఎప్పుడు జీరోగానే ఉన్నాయి. ఇక్కడ మీరు చూసినట్టయితే అట్రాక్షన్ విషయంలో తను ఎఫర్ట్స్ పెట్టొచ్చు, అట్రాక్షన్ ఉంటుంది, ఏమంటారు తనకి ఎప్పుడు గుర్తొస్తే మీరు అవైలబుల్గా ఉండాలి అన్నట్టు సెల్ఫిష్గా ఆలోచిస్తారు మీ పర్సన్. సో ఇక్కడ ఏంటంటే మీరు ఎలా ఆలోచిస్తారంటే లైక్ నా కోసం ఎఫర్ట్స్ పెట్టండి, తనకి ఇష్టం వచ్చినప్పుడు వస్తారు వెళ్ళిపోతారన్న బాధ మీకు ఉంటుంది. సో ఎఫ్ ఎఫర్ట్స్ ఎందుకు పెట్టరంటే మీ పర్సన్ సెల్ఫిష్ కాబట్టి. ఎప్పుడైతే సెల్ఫిష్గా ఉంటారో అప్పుడు మీరు తన తన ఇదే చూసుకుంటారు, తనకేం కావాలి అన్నది చూసుకుంటారు తప్ప. అండ్ ఇంకొకటి, మీ పర్సన్ మీ వైపు చాలా ప్రేమగా మాట్లాడే ఛాన్సెస్ కూడా ఉన్నాయి ఈ మంత్లో. ఎందుకంటే ఇప్పుడు తను మీకు తనకి మీరు కావాలి కదా, సో ప్రేమగా అప్రోచ్ అవుతారు. మీ పర్సన్ మెంటాలిటీ అదే కదా, ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రేమగా వస్తారు, ఎప్పుడు వద్దు అంటే అప్పుడు మళ్ళా సడన్గా మళ్ళీ ఇగ్నోర్ చేయడం, సల్ మళ్ళీ సడన్గా కోల్డ్ బిహేవియర్ అనేది బయటకు వచ్చేస్తుంది మళ్ళీ. సో అందుకే చెప్తున్నాను, ఎవరైతే ఈ ఈ మంత్లో ఎస్పెషలీ మీ పార్ట్నర్ మీకు రీచ్ అవుట్ అయినప్పుడు మాట్లాడండి, ఓకేనా? నేనేం వద్దనట్లేదు, మీ పర్సన్తో మాట్లాడొద్దు అని అనట్లేదు. బట్ ఏంటంటే మీ బౌండరీస్ని మీరు సెట్ చేసుకోండి. మీ బౌండరీస్ అంటే మీకు ఒక గోడ అనేది ఉంటుంది, ఒక లిమిట్ ఉంటుంది. సో ఆ లిమిట్ దాటి మీరు ఆ పర్సన్కి ఎక్కువగా కేర్ ఇవ్వడం, ఇప్పుడు ఇప్పుడు వచ్చారనుకోండి, ఎలా ఉన్నావు, లైక్ ఎలా నడుస్తుంది లైఫ్, ఓకే నేను తను అడుగుతారు ఎలా ఉన్నావు, సో బాగున్నా, సో I'm fine, అలా నార్మల్గా మాట్లాడండి. సో దాంట్లో ఏం తప్పు లేదు. సో ఒకరికి మనం రెస్పెక్ట్ ఇవ్వచ్చు, మీ పర్సన్కి రెస్పెక్ట్ ఇవ్వకపోవడం తెలి తెలీదు, బట్ మనకు తెలుసు కదా ఎవరికి రెస్పెక్ట్ ఇవ్వాలో, సో మనం ఇవ్వచ్చు. సో ఇక్కడ ఏంటంటే జస్టిస్ ఉందండి. సో జస్టిస్ ఏంటంటే మీరు మీతో జస్టిస్ చేసుకోండి. ఇక్కడ మీ పర్సన్ ఏం జస్టిస్ చేయడానికి ఏం రావట్లేదు. సో ఆబ్వియస్గా తన ఎనర్జీలో జస్టిస్ ఇచ్చే ఎనర్జీ అయితే కనిపించట్లేదు. స్టిల్ అతను కన్ఫ్యూజ్డ్గా ఉన్నాడు, స్టిల్ తన యాక్షన్స్ చాలా స్లోగా ఉన్నాయి, స్టిల్ తన కాంప్రమైజింగ్ ఉంది. బట్ న్యూ బిగినింగ్ అనేది కనిపిస్తుంది మీ ఇద్దరి మధ్యలో. న్యూ బిగినింగ్ అంటే ఒక స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. బట్ ఏంటంటే మీరు బాధపడొద్దు. ఇప్పుడు మీ పర్సన్ వచ్చి వెళ్ళిపోయాడు అనుకోండి, మళ్ళీ మీరు డౌన్ అయిపోతారు కదా. అలా డౌన్ అయ్యే ఛాన్సెస్, ఆ పర్సన్ మీతో ఉండే ఛాన్సెస్ ఇవ్వకుండా నార్మల్గా మాట్లాడడానికి, నార్మల్గా ఉండడానికి ట్రై చేయండి. ఇక్కడ ఏంటంటే మీ లైఫ్లో మీరు బ్యాలెన్స్ అనేది క్రియేట్ చేసుకోండి. మీ పర్సన్ వచ్చి జస్టిస్ ఇవ్వాలి కంటే ఇక్కడ మీరు బ్యాలెన్స్ అనేది క్రియేట్ చేసుకోండి, ఓకే? ఇక్కడ మీ పర్సన్ ఫేస్ మీరు చూడండి, ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ డిఫరెంట్ ఫేస్ ఉంది, ఇక్కడ చూసారా, ఇక్కడ డిఫరెంట్ ఫేస్ ఉంది. సో అసలే రూపం అనేది మీ పర్సన్ది మీకు తెలుసు, బట్ మీ ప్లేస్లో మీరు జాగ్రత్తగా ఉంటే బెటర్, ఓకేనా? సో మాట్లాడొద్దని నేను చెప్పట్లేదు, మాట్లాడండి రీచ్ అవుట్ అవుతే, బట్ హా నార్మల్ వేలో మీ ఎనర్జీలో మీరు స్ట్రాంగ్గా ఉండండి, ఎమోషనల్గా డౌన్ అవ్వకండి, ఓకే? ఇక్కడ మీ పర్సన్ విష్ ఫుల్ఫిల్మెంట్ కనిపిస్తుంది. ఇక్కడ నైన్ ఆఫ్ కప్స్ కార్డ్. తన విష్ ఫుల్ఫిల్మెంట్ ఎవరు? మీరు. తన విష్ని ఎవరు పూర్తి చేయగలరు? మీరు. యాజ్ ఫిజికల్గా కావచ్చు, ఎమోషనల్గా కావచ్చు, మెంటలీ కావచ్చు అండ్ ఫైనాన్షియలీ కావచ్చు. సో అన్ని విధాలుగా మీరు ఆ పర్సన్ని ఫుల్ఫిల్గా ఉంచుతారు కాబట్టి మీ పర్సన్ ఎక్కడికి వెళ్ళినా కానీ మళ్ళీ ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ దారి ఇటే మళ్ళుతుంది కదా. సో అలా అనమాట మీ పర్సన్, ఓకే?
సో సెప్టెంబర్ మంత్లో ఓవరాల్గా మీ పర్సన్ అబ్సెషన్ అనేది కనిపిస్తుంది. చాలామందికి మీ పర్సన్ సెప్టెంబర్ మంత్లో మీ సైడ్ చాలా అబ్సెషన్, చాలా అట్రాక్షన్, ఫిజికల్ అట్రాక్షన్ చాలా హెవీగా ఫీల్ అవబోతున్నారు. సో వ్యూవర్స్ ఎవరైతే చూస్తున్నారో, సో యాక్స్ ఏమంటారు, మీ పర్సన్తో కొంచెం బౌండరీస్ అనేవి స్ట్రాంగ్గా సెట్ చేసి ఉంచుకోండి, ఓకేనా? సో ఇదండి వ్యూవర్స్కి ఇప్పుడు గైడెన్స్ ఏంటి అనేది తీద్దాం. వ్యూవర్స్కి గైడెన్స్ ఏమి ఇవ్వాలనుకుంటుంది యూనివర్స్ సెప్టెంబర్ మంత్ అంటే రోజు తీస్తాను నేను గైడెన్స్, బట్ ఈ రీడింగ్కి గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. ఈ రీడింగ్కి మీ గైడెన్స్ ఏంటి చూద్దాం, వ్యూవర్స్కి గైడెన్స్ ఏంటో చూద్దాం. డెవిల్, మీ గైడెన్స్లో డెవిల్ వచ్చింది. King of wands, nine of swords, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. King of pentacles, eight of wands, clarifier, ace of swords, knight of cups, four of wands, ten of swords. Okay, the high priestess. Okay చూడండి, గైడెన్స్లో కూడా the devil ఇచ్చారు. డెవిల్ ఇక్కడ గైడెన్స్లో కూడా మీకు చెప్తున్నాను, మీ పర్సన్ మీ దగ్గరకు వస్తాడు. ఎందుకు వస్తారంటే తనకు అట్రాక్షన్ మీ వైపు, ఫిజికల్ అట్రాక్షన్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో తను రీచ్ అవుట్ అవుతారు, మీతో మాట్లాడతారు, అలాంటి ఎనర్జీ చాలా కనిపిస్తుంది ఈ మంత్లో, సెప్టెంబర్ మంత్లో చాలా. సి ఇది జనరల్ రీడింగ్ అండి, అందరితో రెజనేట్ అవ్వాలని రూల్ ఏం లేదు. కానీ చాలా మటుకు అయితే చాలామంది పర్సన్స్ ఈ మంత్లో, ఈరోజు సెప్టెంబర్ ఫస్ట్ నుంచి కౌంట్ చేసుకోండి, సెప్టెంబర్ థర్టీయా థర్టీ వన్ డేస్ ఎన్ని ఉన్నాయో నాకు తెలీదు, గుర్తులేదు. కానీ సెప్టెంబర్ మంత్లో చాలా మందికి వాళ్ళ పర్సన్ వాళ్ళ లైఫ్లో మళ్ళీ ఒక్కసారన్నా మాట్లాడతారు, వస్తారు. సో చాలా మందికి ఇది రెజనేట్ అవుతుంది. సో అందరికీ కొంతమందికి రెజనేట్ అవ్వకపోతే రాలేదు మా పర్సన్ అని అనకండి, ఎందుకంటే ఇది మీ పర్సనల్ రీడింగ్ కాదు, ఓకేనా? చాలా ఎనర్జీస్ అలా కనిపిస్తున్నాయి కాబట్టి నేను చెప్తున్నా. ఇక్కడ యూనివర్స్ ఏం చెప్తుందంటే మీ పర్సన్ రీచ్ అవుట్ అవుతారు, ఎందుకంటే తను మీ మీ వైపు చాలా అట్రాక్షన్ ఫీల్ అవుతున్నారు. ఇక్కడ చూసారు అట్రాక్షన్, ఒక ప్యాషన్ కనిపిస్తుంది ఇక్కడ రెడ్ కలర్, అండ్ మీ పర్సన్ ఎంతో ప్యాషన్గా ఉన్నారు మీ వైపు రావడానికి. అండ్ ఇక్కడ యూనివర్స్ ఏం చెప్తుందంటే బీ ప్రాక్టికల్. మీరు చూసినట్టయితే ఇక్కడ మీ ఫోకస్ మొత్తం మీ పెంటికల్స్ పైన, అండ్ మీరు మీ పర్సన్కి మీరు ఈజీగా ఓపెన్ అప్ అయిపోవద్దు. మీ పర్సన్ రాగానే అరే నా పర్సన్ కదా, నా బుజ్జి బంగారం అట్లా ఉండొద్దు. సో ఇక్కడ యూనివర్స్ ఏం చెప్తుందంటే మీరు మీ లిమిట్స్లో మీరు ఉండాలి, మీ బౌండరీస్ మీరు సెట్ చేసుకోవాలి. ఇక్కడ మీ పర్సన్ని మీరు ఈజీగా అవైలబుల్గా ఉండొద్దు. సి మాట్లా వచ్చినప్పుడు మాట్లాడడం వేరు, తనకి పూర్తిగా అవైలబుల్గా ఉండడం వేరు, ఓకే?
అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ వల్ల మీరు మళ్ళీ స్ట్రెస్ అయ్యి మళ్ళీ హర్ట్ అయ్యే ఛాన్సెస్ తెచ్చుకోకండి. ఇప్పుడు మీరు ఎక్కువగా తనకి ఇన్వెస్ట్ చేసేసారు అనుకోండి, మళ్ళీ వచ్చినప్పుడు నా పర్సన్ వచ్చాడు కదా మారిపోయి వచ్చేసాడా అనేసి మొత్తం మీరు మిమ్మల్ని మీరు ఎమోషనల్గా చూపించుకోవడం, మళ్ళీ మీ పర్సన్తో వెళ్ళి అనడం, మళ్ళీ నువ్వు వచ్చావు లైక్ నన్ను వదిలి వెళ్ళకు, నువ్వు అంటే నాకు చాలా ఇష్టం, నువ్వు లేకుండా నేను ఉండలేను, ఇలాంటి ఎనర్జీ మీ పర్సన్కి చూపించకండి. మీరు జస్ట్ గమ్మున ఉండండి అంతే. ఆ పర్సన్ వచ్చారు, మాట్లాడారు అండ్ హాయ్ హలో అంతవరకే కన్వర్జేషన్ పెట్టండి. తర్వాత కొంచెం ఇగ్నోర్ చేసేయండి. సో ఇది ఇగ్నోర్ చేయడం మీకే మంచిది. ఎందుకంటే మీ ప-, మీకు తెలుసు ఇది నిజం ఏంటంటే మీ పర్సన్ మిమ్మల్ని స్టక్ చేస్తారు. ఎప్పుడంటే తను స్టక్ అయి ఉంటాడు, తను స్టక్ అయి ఉంటాడు, తనకేం ప్రాబ్లం లేదు. మీరు స్టక్ అయ్యి మీరు ఎలాంటి పొజిషన్స్లోకి వెళ్తారు, నైన్ ఆఫ్ సోర్స్లోకి వెళ్తారు, మళ్ళీ హర్ట్ అవుతారు. సో ఈ ఈ సిచ్యువేషన్ మళ్ళీ మీరు తెచ్చుకోకండి అని నేను చెప్తున్నాను, ఓకేనా? అండ్ ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ మీతో బయటకు వెళ్ళాలి, డేట్కి వెళ్ళాలి, అలా రీచ్ అవుట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సి తను రీచ్ అవుట్ అవుతున్నారండి, కానీ మ్యారేజ్ కోసం రీచ్ అవుట్ అవుతున్నారు నేను చెప్పను. ఎందుకంటే ఇక్కడ స్టక్ ఎనర్జీ ఉంది. క్లియర్గా చెప్తున్నాను, తను ఏం మ్యారేజ్ కోసం రావట్లేదు, అట్రాక్షన్ అయింది. ఇక్కడ అట్రాక్షన్ కోసం వస్తారు, మళ్ళీ మిమ్మల్ని కావాలి, మీరు కావాలి అంటే మీ అడిక్షన్స్ మళ్ళీ అయింది. మరి ఇప్పుడు మీరు కావాలి తనకి. సో మీరు ఇప్పుడు తను కావాలని వచ్చినప్పుడు మీరు అందుతారా? అందకండి. సో తను ఏంటంటే మీ మీరు తనకు ఛాలెంజ్గా ఉండండి. సో ఒక ఈజీగా దొరికే ఒక వస్తువు కాదు మీరు తనకి. మీరు వాల్యుయబుల్, మీరు ఇంపార్టెంట్. సో ఇంపార్టెంట్ ఏది తేలిక దొరకొద్దు. ఇంపార్టెంట్ ఏది దేనికైనా దానికి వాల్యూ ఉంటుంది. దానికోసం ఎఫర్ట్స్ చేయాలి, దాన్ని గెలుచుకోవాలి, మీరు మిమ్మల్ని గెలుచుకోవాలి మీ పర్సన్. అంతేగాని మీరు ఈజీగా దొరుకుతారా? దొరకొద్దు. సో ఇదన్నమాట ఈరోజు మీ గైడెన్స్ ఏంటంటే మీ పర్సన్ మీ దగ్గరకు వస్తారు, మళ్ళీ మీరు హర్ట్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉన్నాయి. If in case ఎప్పుడు హర్ట్ అవుతారంటే మీ పర్సన్ మీరు మళ్ళీ అగ్రి చేసినప్పుడు, మళ్ళీ మీ పర్సన్ ఒక రియల్ ఫేస్ చూడనప్పుడు, మీరు మళ్ళీ ఇగ్నోర్ చేస్తే మీ పర్సన్ మీ పర్సన్ వచ్చినప్పుడు మీరు గుర్తు పెట్టుకోండి ఒక విషయము, మీ పర్సన్ మళ్ళీ మీకోసం ఎఫర్ట్స్ చేస్తున్నారా లేదంటే జస్ట్ తన అట్రాక్షన్ కోసం వస్తున్నారా నేను ఎంత క్లియర్గా చెప్తున్నాను మీకు. సో మీరు ఏంటంటే కొంచెం అలర్ట్గా ఉండండి అంతే, that's it. So ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఒక్క లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది. అండ్ మీ ఎవ్రీ కమెంట్ నేను చదువుతాను. అండ్ ఇంకొకటి ఏంటంటే మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది, six three double zero five zero nine six seven nine. మీరు వాట్సాప్ చేయొచ్చండి, కాల్స్ చేయకండి. ఓకే, నెక్స్ట్ రీడింగ్లో మళ్ళీ కలుస్తాను. Thank you for watching.